రామభద్రపురం మండలంలోని మనకి tarapuram విలేజ్ లో ఎప్పుడు చెరువు అనేది ఉన్నదండి. అది సర్వే నెంబర్ నూట ఎనభై మూడు, అది పదకొండు ఎకరాల ఎనభై ఆరు సెంట్లు. దానిలో ఒక పద్దెనిమిది మంది రైతులు ఆక్రమణలో సాగు చేసుకుంటూ ఉన్నారు. మేము దానికి సంబంధించి కొంతమంది రైతులు ఈ ఆక్రమణ వల్ల కిందనున్న పొలాలకి వాటర్ వెళ్ళట్లేదనేసి వాళ్ళందరూ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని మీద మేము ఆ విలేజ్ లోకి వెళ్ళి సర్వే చేసి చూడగా మొత్తం కూడా అది పదకొండు ఎకరాల ఎనభై ఆరు సెంట్లు ఆ గవర్నమెంట్ చెరువై ఉన్నది. దానికి మేము వెంటనే ఇరిగేషన్ వాళ్ళకి దరఖాస్తు లెటర్ పెట్టడం జరిగింది. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ తో విత్ విఆర్ఓస్ మరియు ఆర్ఐ గారితో ఫీల్డ్ వెరిఫికేషన్ వెళ్ళాము. చాలా మంది ఒక పద్దెనిమిది మంది రైతులు ఆక్రమణ చేసుకుని ఉన్నారు. ఆ మేము ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు దాన్ని బౌండరీ ఫిక్సేషన్ చేసి ఆ ఉపాధి హామీలో అది పని చేపడదామని కూడా చెప్పడం జరిగింది. దానికి నేపథ్యంలో మేము ఆ పద్దెనిమిది మంది ఏదైతే సాగులో ఉన్నారో వాళ్ళందరికీ కూడా నోటీసులు ఇచ్చి తొలగించమని చెప్పాము. ఆ కార్యక్రమం అనేది మేము ఏడు రోజులు టైం ఇచ్చాము. ఏడు రోజుల టైంలో కూడా వాళ్ళు తొలగించకపోతే మేము ఆ ఫీల్డ్ మీదకి వెళ్ళి వాళ్ళందరినీ కూడా తొలగించి జేసీబీతో అదంతా కూడా చదును చేసి ఆ మేము అది ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కి హ్యాండ్ ఓవర్ చేయాల్సి ఉంటుంది. దానికి సంబంధించి వాటర్ అది స్టోరేజ్ అయినట్లయితే రైతులందరికీ కూడా ఆ పొలాలకి నీరు వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి మేము ఇది త్వరలో ఈ యొక్క పని చేస్తామని మేము తెలియజేస్తున్నాం.